Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో బెల్లం గులాబీ పూలని తక్కువ టైంలో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎగ్స్ యూజ్ చేయకుండా గులాబీ పూలు ఎక్కువ రోజులు మెత్తబడకుండా క్రిస్పీగా క్రంచీగా ఉండాలంటే పిండిని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఈ గులాబీ పూలు ఎన్ని తిన్నా అస్సలు బోర్ కొట్టదండి. మైల్డ్ స్వీట్నెస్తో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ గులాబీ పూలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం తురుముని తీసుకుందాం. ఇందులోకి ముప్పావు కప్పు వాటర్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించండి. తీపి కాస్త తక్కువ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు బెల్లాన్నైనా తీసుకోవచ్చండి. మనకి ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. కేవలం బెల్లం కరిగితే చాలు. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండిని జల్లించి తీసుకోండి. గులాబీ పూల కోసం ఎప్పుడైనా సరే మైదా పిండిని, బియ్యం పిండిని ఈక్వల్గా తీసుకోవాలండి. అప్పుడే గులాబీ పూలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. ఇలా కార్న్ఫ్లోర్ని వేయడం వలన గులాబీ పూలని ఫ్రై చేసుకునేటప్పుడు గుత్తి నుండి చాలా ఈజీగా సపరేట్ అవుతాయండి. మీకు ఇష్టం లేకపోతే కార్న్ఫ్లోర్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇందులోకి పూర్తిగా చల్లారిపోయిన బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా విస్కర్తో బాగా కలపండి. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే పిండి ఉండలు కట్టకుండా చాలా చక్కగా కలిసిపోతుందండి. ఈ గులాబీ పూల కోసం పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే స్పూన్ని ఇలా బ్యాటర్లో డిప్ చేసినప్పుడు పిండి స్పూన్కి ఒక లేయర్లా కోట్ అవ్వాలి. పిండిని ఇలా కలుపుకుంటే ఈ గులాబీ పూల కోసం పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని ఈ పిండిని అరగంట పాటు నాననివ్వండి. అరగంట తరువాత చూస్తే పిండి చక్కగా నానింది కదా. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకునేటప్పుడు పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని మూత పెట్టి పక్కనుంచండి.
ఇక్కడ నేను గులాబీ పూలు చేయడం కోసం నాన్ స్టిక్ గులాబీ గుత్తిని తీసుకున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా నాన్ స్టిక్ గుత్తిని తీసుకుంటే ఈ గులాబీ పూలు చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. మీరు కావాలంటే మార్కెట్లో రెగ్యులర్గా దొరికి అల్యూమినియం గుత్తినైనా తీసుకోవచ్చండి. తర్వాత డీప్ ఫ్రై చేయడం కోసం కడాయిలోకి ఆయిల్ని తీసుకొని గుత్తిని కూడా ఇలా ఆయిల్లో డిప్ చేసి ఆయిల్తో పాటుగా బాగా వేడి చేయండి. గుత్తి బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత మనం వేడి చేసుకున్న గుత్తిని బ్యాటర్లోకి పూర్తిగా కాకుండా ఇలా కొంచెం గ్యాప్ ఉండేలా డిప్ చేయండి. ఇలా డిప్ చేసుకున్న ఈ గుత్తిని వెంటనే వేడివేడి ఆయిల్లోకి తీసుకొని ఫ్రై చేయండి. ఇలా ఐదు పది సెకండ్ల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే పిండి చాలా ఈజీగా గుత్తి నుండి సపరేట్ అవుతుందండి. ఇలా ఒకవైపు గులాబీ పూలు ఫ్రై చేసుకుంటూనే మరొక వైపు గుత్తిని కూడా ఆయిల్లో వేడి చేయండి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేయండి. ఎప్పుడైతే ఆయిల్లో ఇలా నురగ రావడం తగ్గుతుందో అప్పుడు గులాబీ పువ్వుని బయటికి తీసుకోండి. ఈ గులాబీ పూలని హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ గులాబీ పూలని జాలి గరిటెలోకి తీసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేసామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇలా ప్రతిసారి కూడా పిండిని బాగా కలుపుకొని ఆ తర్వాతే గుత్తిని పిండిలో డిప్ చేయండి. అయితే ఇలా గులాబీ పూలు ఫ్రై చేసుకునేటప్పుడు పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ గులాబీ పూలు వేడి మీద కొంచెం మెత్తగా అనిపిస్తాయి, కానీ చల్లారే కొద్దీ క్రిస్పీగా క్రంచీగా అవుతాయి. పిండి మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే బెల్లం గులాబీ పూలు రెడీ. మీరు ఈ పండక్కి బెల్లంతో ఓసారి ఇలా గులాబీ పూలు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ గులాబీ పూలని ఒక్కసారి తినడం స్టార్ట్ చేశారంటే అలా తింటూనే ఉంటారండి. అస్సలు బోర్ కొట్టదు, అంత టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.